పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ ఎడ్మిరాన్ లైఫ్ సైన్సెస్ ఫార్మా కంపెనీ ఉద్యోగి అదృశ్యం. కంపెనీ లోపలికి వెళ్లిన ఉద్యోగి తిరిగి బయటకు రాకపోవడంతో కుటుంబ సభ్యుల ఆందోళన. పోలీసులకు ఫిర్యాదు. కర్మాగారం ఎదుట ఉద్యోగి కోసం ఆందోళన చేస్తున్న కుటుంబ సభ్యులు. జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఉన్న అడ్మిరాన్ లైఫ్ సైన్సెస్ ఫార్మా కంపెనీకి చెందిన రంది సూర్యనారాయణ నలభై సంవత్సరాల వ్యక్తి, ప్రొడక్షన్ మేనేజర్ మంగళవారం ఉదయం జనరల్ డ్యూటీకి వెళ్లారు. కంపెనీ బయోమెట్రిక్ హాజరులో కంపెనీ లోపలికి వచ్చినట్లుగా నమోదైంది. విధులు ముగించుకొని బయటకు వచ్చే హాజరు పట్టికలో అవుట్ లేకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగి ఉపయోగించే వాహనం కూడా కంపెనీ వద్దే ఉండడంతో ఉద్యోగి కుటుంబ సభ్యులు బుధవారం కంపెనీ ఎదుట ఆందోళనకు దిగారు. ఉద్యోగి వివరాలు కంపెనీ యాజమాన్యం చెప్పకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కర్మాగారం ఎదుట బైఠాయించారు. కంపెనీకి డ్యూటీకి వచ్చిన ఉద్యోగి ఏమయ్యాడు, ఎలా మాయమయ్యాడు అనే విషయాన్ని కంపెనీలో హాజరు పట్టికలో ఇన్ అని చూపిస్తూ అవుట్ లేకపోవడంతో మరింత అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఉద్యోగి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగి అదృశ్యంపై యాజమాన్యం కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం ఇక్కడ కొసమెరుపు.
ఎవరైనా వచ్చారా?
అందరూ బయట ఉన్నారు.
లేదు, బయట ఒకరు వెళ్ళారండి. బయట ఒకటినే మా మా వాళ్ళు ఇద్దరు వెళ్ళారు.
ఎక్కడికి వెళ్ళారండి? ఏమో చేస్తున్నారు కంపెనీ అంటున్నారు.
ఎవరెవరు?
ఊళ్ళో ఇద్దరు, మా వాళ్ళు ఇద్దరు, మా ఆయన ఒకడు వెళ్ళాడు.
అది నేను నేను అనేది అది కాదు, బయటికి
ఎంతమంది అండి
ఏం
వెళ్ళి శ్యామ లేదు,
మొత్తం?
నలుగురు వెళ్ళారు.
అది మీకు తెలియదు నాకు తెలుసు. ఏం జరిగింది చెప్పండి, అది మాకు క్లారిటీ ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి.
చెప్పండి, ఏం జరిగింది?
అది మీరు ఆ కెమెరా చూస్తాను,
కంపెనీలో లేకపోతే అలాగే ఏమైంది? గంతి గోడ గంతి
సారిగా ఈ పిల్ల మొఖం
ఇది చూస్తాను, అది చూస్తాను
గోడ గంతి
చూసి చెప్పండి సార్.
అంటే మాకు ఏం తెలుస్తుంది?
సార్ ఒకసారి చూడండి, ఇటువైపు చూడండి, ఈ పిల్ల మొఖం చూసి చెప్పండి.
మాట్లాడి గోడ గంతి నేను చెప్తున్నాను. గోడ గంతి నేను చెప్తున్నాను.
తెలియాలి కదా, ముందు తెలియాలి కదా, విషయం తెలియాలి కదా.
ఆ ఆ భర్త కోసం రాత్రి అంతలా చూసుకొని ఉన్నారు.
మాట్లాడి గోడ గంతి నేను చెప్తున్నాను.
అని రెస్పాన్స్ లేదు, నాకు అర్థం కావట్లేదు.
వెళ్ళారు నలుగురు వెళ్ళారు, ఐదుగురే. మా వాళ్ళు ఇద్దరు, వాళ్ళు ఇద్దరు.
లా కెమెరా చూస్తారు, ఈ కెమెరా చూస్తారు, లోపల జరిగిందని కెమెరా చూస్తే ఏం దొరుకుతుంది?
మీరే అంటున్నారు బాయిలర్ వరకు వెళ్ళినట్టు కనిపిస్తుందండి, అక్కడ కనిపించలేదని.
అది మీరు ట్రేస్ అవుట్ చేయండి. అదే పని మేము ఎక్కడ కూర్చుంటాం.
అంటే బాయిలర్ మింగేసింది ఇటు కొంది.
బాయిలర్ దోసేసి ఉంటారు, బాయిలర్లో దోసేసి ఉంటారు.
పన్నెండు అయింది ఆల్రెడీ, మీరు ఇంతవరకు రెస్పాన్స్ అవ్వకపోతే నాకు అర్థం కావట్లేదు.
అలా కాదండి, మేము ఎంత మహేష్ గారు ఏదండి, మేము వచ్చి ఎంతసేపు అయింది? కనీసం కంపెనీ వాళ్ళు ఏ ఏటి జరిగింది ఏంటి మాకు ఏ విషయం చెప్పాలి కదా. ఎవరు లేకపోతే మేము
ఎవరు లేకపోతే
రమ్మనండి, వస్తాను రమ్మనండి.
వచ్చామని చెప్పాలి, పిల్లలు కదండి.
ఎవరు ఉంటారు?
ఎవరు లేరు, ఎవరు
మేము అయితే ఇక్కడ రాత్రాలంతా కూర్చుంటే మరి అప్పటి వరకు మీ సమాధానం చెప్పరా?
రోజు వర్కర్స్ ఉంటారు. కరెక్ట్ కూడా కాదు.
కంపెనీ నడుస్తుంది, ఎలా నడుస్తుంది లేకపోతే?
అందరూ వచ్చారు, రండి ఒకసారి మాకు సమాధానం చెప్పండి. ఏంటండి ఏంటి చెప్పండి?
రమ్మనండి, రమ్మనండి, చెక్ చేయమనండి.
వాళ్ళు చెక్ చేయండి, మాకు చూపించండి, తెలుస్తుంది కదా మాకు కూడా.
ఇక్కడ ఉన్న ఫోటోస్ అంతా కూడా మా డిపార్ట్మెంట్కి ఇస్తాం.
ఆ, మరి ఇంకేంటి?
ఇది వాళ్ళ పక్క కంపెనీ ఉంది చూసారా, పక్క కంపెనీలో చెక్ చేస్తున్నారు.
నేను తోటి వర్కర్స్ని కూడా ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది.
పక్క కంపెనీకి ఎందుకు?
అది పక్క కంపెనీ ఉంటే ఒకవేళ
వర్క్ చేస్తారా వాళ్ళని కూడా.
కంపెనీ అవసరం కానీ
వెళ్తే లేదు, మీకు లేదండి ఇక్కడ. ఇంకా మాకు ఇప్పుడు మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నదంటే ఎందుకంటే మీకు ఇవ్వడానికి ఉన్నది కదా అవకాశము.
అవునండి,
ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్ళకుండా ఉంటే ఇన్ఫర్మేషన్ తర్వాత ఉంటుంది అది. ఎందుకంటే ఇది బయట అంటే తెలిసి లోపల ఏమేమి
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్
ఇదే
జరిగింది చూడండి అంతే. బయటికి ఎందుకు పారిపోతాడు అతను?
ఆడికి ఏడు
లోపలే జరిగిందేమో,
ఆయన
బయట పారిపోయాడు, బయట పారిపోయాడు
లోపలే
లోపల లోపల
అంటాడు.
జరిగింది, బయటికి పారిపోతే
చేస్తాడు
పారిపోవలసిన అవసరం
పోతారు.
బయటికి పారిపోవడం ఏంటి?
ఏమొచ్చిందండి?
లోపలే జరిగింది,
పోనీ పారిపోతే అతను బండి పట్టుకొని వెళ్ళిపోతాడు కదా. లేదా బయటికి వెళ్ళట్టు మీ దగ్గర
లోపలే జరిగింది,
కూడా లేకుండా మీరు మాట్లాడతారా?
ఏమైనా సీసీ ఫుటేజ్ ఏమైనా ఉందా?
బయట ఇప్పుడు ఏం
లోపలే జరిగింది.
బయటికి వెళ్ళేటట్టు
ఇప్పుడు ఎవరైనా అది లేదు, ఇప్పుడు లేదు.
బండి పంపిస్తానని చెప్పాను కదండి, బండి పంపిస్తాను.
చెప్పండి. చూసాను, చూసి
అవును అర్థమైంది కదండి. ఒక్క పావు గంట ఆగండి, ఒక్క పావు గంట నేను బండి పంపిస్తానని చెప్పాను. అందుకే నేను ఇచ్చిన అందరూ కూడా మైలానికి
ఎంత బాగా ఎంత బాగా
ఒక రెండు ఒక పావు గంట ఆగండి సార్, ఒక్క పావు గంట నేను బండి పంపిస్తే అయిపోతుంది, బండి పంపిస్తే అయిపోతుంది. ప్లీజ్ ఒక్క పావు గంట ఎంతసేపు ఓపిక పెట్టారు, ఒక్క పావు గంట ఓపిక పెడితే నాకు బండి పంపిస్తే వచ్చి వచ్చేస్తాను.
మేము గాజువాక చెనగంటర్లో ఉంటాం సార్. నిన్న ఉదయం కంపెనీకి వెళ్ళారు, అడ్మినార్ ఫార్మసీ కంపెనీకి. సాయంత్రం ఆరున్నర కల్లా ఇంటికి వచ్చే మనిషి రాలేదు. ఏడున్నర ఎనిమిది అయిపోయినా సరే రాలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వాళ్ళ సార్కి ఎండీకి చేస్తే ఏమో చూసి చెప్తాను అన్నారు కానీ చెప్పలేదు. మళ్ళీ మా తమ్ముళ్ళు అందరూ వెళ్ళి చెక్ చేసి ఇన్ బయటికి రాలేదు, లోపల లేరు అని చెప్తున్నారు. ఏమైందో తెలియట్లేదు. ఇప్పుడు నిన్న రాత్రి నుంచి ఎతికి ఎతికి ఈరోజు మధ్యాహ్నం అయిపోయినా సరే మనిషి ఎక్కడున్నారో తెలియలేదు సార్. ఆయన ఎక్కడున్నా నాకు కావాలి, తెచ్చి మీరు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను అంతే.
ఏ ఊరమ్మ మీది?
మాది వేపాడ మండలం సార్, వీల్పతి గ్రామం. మేము గాజువాక శ్రీమక్నగర్లో ఉంటున్నాం.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు మీ ఆయన కంపెనీ?
నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇదే కంపెనీలో.
ఏం చేస్తారు కంపెనీలో?
ఆయన ప్రొడక్షన్ మేనేజరు.
ప్రొడక్షన్ మేనేజర్ అయినా. నేను ఉదయం ఎన్నింటికి వెళ్ళారు డ్యూటీకి?
ఉదయాన్న పాపను స్కూల్కి దేబెట్టేస్తారు, ఎనిమిది కల్లా దేబెట్టేసి తను ఆ కంపెనీకి వెళ్ళిపోతారు. నాకు మధ్యలో ఫోన్ చేశారు. నేను మళ్ళీ క్వార్టర్ సెవెన్కి చేస్తే ఆయన స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆయన ఏమయ్యారో కూడా నాకు తెలియట్లేదు.
మీ ఆయన కంపెనీ బస్సులో వెళ్తారా లేకపోతే ఓన్ వెహికల్?
బండి మీద వెళ్తారు, వెహికల్ మీద. ఆ వెహికల్ బయటే ఉంది, కంపెనీ బయటే ఉందంట.
కంపెనీ వారు ఏమని చెప్పారు అయితే మీకు?
ఆయన బయటికి రాలేదంటున్నారు, లోపల లేదో అని చెప్తున్నారు. ఆయన ఏమయ్యారో కూడా చెప్పట్లేదు. బయటికైతే రాలేదని చెప్తున్నారు సీసీ కెమెరాలో చూసి. అంటే మా భర్తని ఎతికి కనిపించినట్టు చేస్తుంది సార్, అంతే నాకు కావాలి. ఆయనే కావాలి నాకు. ఆయన ఏమయ్యారో తోచలేదు నాకు.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
అనుమానం ఆయనైతే అసలు ఎవరితో గొడవ పెట్టుకునే రకం కాదు సార్. ఆయన చాలా మంచి అతను. అతను దేవుడే అంటాను నేనైతే. మా ఇద్దరి మధ్య కూడా ఎటువంటి ఇష్యూస్ ఏమీ ఉండవు ఎప్పుడు కూడా.
కంపెనీ వారు ఫైనల్ ఏం చెప్తున్నారు?
ఆయన ఏం చె వాళ్ళు ఏం చెప్పట్లేదు. ఆయన బయటికెళ్ళిపోయారు అంటున్నారు. ఎటు ఎలా ఎళ్లారో చెప్పట్లేదు.
ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు కదా, కంపెనీ వాళ్ళు కూడా ఇచ్చామంటున్నారు.
ఆ! ఇచ్చాను సార్. ఆ! ఇచ్చారండి మరి ఏం చేస్తారో నాకు తెలీదు. నా భర్త అయితే నాకు కావాలి. కొంచెం హెల్ప్ చేయండి మీ మీడియా మాకు పోలీస్ వాళ్ళు కలిపి.